Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు mahalakshmi పథకానికి సంబంధించినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు మనకైతే విడుదల చేయడానికి కూడా మనకు డేట్ అనేది ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే మనకు ఈ mahalakshmi పథకానికి సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి ప్రభుత్వం అయితే మనకు అధికారులను అయితే పంపిస్తున్నారండి ఇంటింటికి. తప్పనిసరిగా అధికారులు వస్తే కనుక మనమైతే ఈ నాలుగు పత్రాలు అనేది చూపించాల్సి అయితే ఉంటుందండి. మనము ఏ పత్రాలు చూపించాలి ఏంటి దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఈ పథకానికి సంబంధించి మనకు ఎలిజిబుల్ లిస్ట్ కూడా అయితే విడుదల చేశారు కాబట్టి డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే కనుక మీ యొక్క స్టేటస్ అనేది చూపిస్తుందండి. అంటే స్టేటస్ సక్సెస్ఫుల్ అని చూపిస్తే కనుక మీకైతే డబ్బులు పడతాయి. ఒకవేళ not successful చూపిస్తే కనుక మీకైతే డబ్బులు అయితే రావండి. సో దానికి సంబంధించి మీరు మళ్ళీ దానికి సంబంధించి అప్లికేషన్ సబ్మిట్ చేస్తే మళ్ళీ డబ్బులు వస్తే వస్తాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండే ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అధికారంలోకి వచ్చిన వెంటనే mahalakshmi పథకానికి సంబంధించి మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే వేస్తారని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ పథకంలో భాగంగా మనకేంటంటే ఈ రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి మనకు ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన అయితే ప్రారంభించే యోచనలో ఉన్నట్టుగా అధికార వర్గం నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే మనకేంటంటే ఈ పథకానికి సంబంధించి బడ్జెట్ బడ్జెట్ కూడా అయితే అలాగే చేయడం అయితే జరిగిందండి. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు ఎవరెవరు ఎలిజిబుల్లో ఉన్నారు, ఎవరు ఇన్ఎలిజిబుల్లో ఉన్నారు సో అని చెప్పేసి మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే రేపటి నుండి ప్రతి ఒక్కరి ఇళ్ళకైతే అధికారులు అయితే వస్తున్నారండి. ఈ అధికారులు వచ్చి మీకు సర్వే చేస్తారు. సో ఈ సర్వే అనేది ఏ విధంగా చేస్తారంటే, మీ ఇంటికి వచ్చిన తర్వాత మీ దగ్గర ఏదైనా రేషన్ కార్డు, లేదంటే కనుక ఆధార్ కార్డు, లేదంటే కనుక ఆరోగ్యశ్రీ కార్డు, లేదంటే డ్రైవింగ్ లైసెన్సు, ఏదో ఒక ప్రూఫ్ అనేది చూపించాల్సి అయితే ఉంటుందండి. చాలామంది పథకాలకు సంబంధించి అప్లై చేసుకున్నారు కానీ చాలామంది రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఎలాంటి ప్రూఫ్ లేకున్నా కానీ అప్లై చేసేసి సో మనకు ఈ ప్రజాపాలనలో అయితే ఇది ఇవ్వడం అయితే జరిగిందండి. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు వీళ్ళు జెన్యున్గా ఉన్నారా లేదా అని చెప్పేసి ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఒక్కరి ఇంటికి సో ఈ విధంగా అధికారులు వచ్చి సో వీళ్ళు సర్వే అయితే చేస్తారు. ఈ సర్వేలో వాళ్ళు అడగబోయేది ముందు రేషన్ కార్డు అడుగుతారు. రేషన్ కార్డు చూపిస్తే కనుక మీకు ఈ పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీగా అయితే వాళ్ళు పరిగణిస్తారు. ఒకవేళ రేషన్ కార్డు లేకున్నా కానీ ఆధార్ కార్డు, ఆధార్ కార్డు లేకున్నా కానీ డ్రైవింగ్ లైసెన్స్, ఏదో ఒకటి మీరు తెలంగాణ వాసి అయి ఉన్న ఉండేటట్టుగా మీరు ఏదో ఒకటి చూపించాల్సి అయితే ఉంటుందండి. ఐడెంటిటీ చూపిస్తేనే మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వేస్తారు. ఒకవేళ ఏది చూపించకపోతే, అంటే మీ దగ్గర ఏ రేషన్ కార్డు లేదు, ఆధార్ కార్డు లేదు, ఇంకా వేరే కార్డులు, డ్రైవింగ్ లైసెన్స్ ఎలాంటివి లేవు లేకపోతే కనుక మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి రానట్లేనండి. మళ్ళీ మీకు రేషన్ కార్డు అనేది వస్తే మళ్ళీ మీరు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుందండి. అలాగే మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఒక కీలక అప్డేట్ అనేది విడుదల చేశారు. దానికి సంబంధించి మరొక వీడియో అనేది చేసి తెలియజేస్తాను. సో ఈ విధంగా మనకు ఈ mahalakshmiకి సంబంధించినటువంటి పథకం డబ్బులు రెండు వేల ఐదు వందల రూపాయలు మనకు ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన అయితే విడుదల చేసే యోచనలో అధికార వర్గం అంటే తెలంగాణ ప్రభుత్వం ఉన్నట్టుగా అధికార వర్గం నుండి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేస్తారు. సో ఇప్పుడు వచ్చినటువంటి అప్డేట్ అయితే ఇది. తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డు కానీ, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు కానీ, లేదంటే కనుక మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ కానీ, సో ఇవన్నీ మీరు డాక్యుమెంట్స్ రెడీగా అయితే పెట్టుకోండి. అధికారులు వచ్చిన తర్వాత మీ దగ్గర డాక్యుమెంట్స్ కనిపించకపోతే, మా దగ్గర డాక్యుమెంట్స్ లేవు అది ఇది అని చెప్తే కనుక వాళ్ళు మీ యొక్క అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేసేసి సో వాళ్ళు ప్రభుత్వానికి అయితే సెండ్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ తప్పనిసరిగా మీరు తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.